రీసెంట్ డేస్ నుంచి అయితే నాకు రిపీటెడ్గా కామెంట్స్ వస్తున్నాయి, అక్క నువ్వు ఏ స్కిన్ కేర్ యూస్ చేస్తున్నావు, అసలు ఓల్డ్ వీడియోస్ కంటే ఫర్దర్గా ఇప్పుడు వచ్చే వీడియోస్లోనైతే భలే డిఫరెన్స్ తెలుస్తుంది, అసలు స్కిన్ భలే గ్లోయింగ్గా అండ్ బ్రైట్గా కనిపిస్తుంది, ఏం యూస్ చేస్తున్నావు మాకు కూడా చెప్పండి అంటూ కామెంట్ చేస్తున్నారు రిపీటెడ్గా. అందుకే ఖచ్చితంగా ఈ వీడియోలో మీకు అప్డేట్ అనేది ఇద్దామని చెప్పి వీడియోలోనైతే షేర్ చేసుకుంటున్నాను. నిజంగా నేను చాలా హాస్పిటల్లో తిరిగాను అసలు, అంటే పిగ్మెంటేషన్తో ఇబ్బంది పడుతున్నానని చెప్పి మీ అందరికీ తెలుసు కదా. సో నేను హాస్పిటల్కు ఎన్నో తిరిగాను, ఎన్నో డబ్బులు తగిలెట్టేశాను, కానీ అస్సలు నాకు రిజల్టే అనిపించలేదు. కానీ నేను బాధపడుతుంటే మా ఫ్రెండ్ చూడలేక నాకు ఈ Cureskin యాప్ గురించి అయితే చెప్పిందనమాట. వెంటనే నేను Cureskin యాప్కి Cureskin అనే యాప్ ఉంటుందన్నమాట. మనం యాప్ని డౌన్లోడ్ చేసేసుకొని జస్ట్ మన ఫేస్ని ఇట్లా ఫోటో తీసి పంపించామనుకోండి, వాళ్ళే మన ఫేస్ని గైడ్ చేసేస్తారు. అంటే మనకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మన స్కిన్ ఏ టైప్లో ఉంది, అంటే ఎలాంటి మెడిసిన్ అయితే మనకి యూజ్ అవుతుంది అని చెప్పి ప్రతి ఒక్కటి వాళ్ళు వెంటనే గైడ్ చేసేస్తారనమాట. మంచి సర్టిఫైడ్ డాక్టర్స్ కూడా ఉన్నారు వాళ్ళ దగ్గర. సో స్కిన్ అనే కాదు, హెయిర్కి సంబంధించిన ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే వాళ్ళ దగ్గర మంచి మంచి డాక్టర్స్ ఉండడం ద్వారా వాళ్ళు మన స్కిన్ని అలాగే హెయిర్ని గైడ్ చేసి వాళ్ళు మనకు ఒక కిట్ అనేది రెడీ చేస్తారనమాట. ఆ కిట్ రెడీ చేసి మనకి కొరియర్ చేస్తారు మనం అడ్రస్ సెండ్ చేస్తే. సో సింపుల్ అనమాట, మనము డాక్టర్కి కన్సల్ట్ అయ్యి మన ప్రాబ్లం తెలియచేసుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ మనం Cureskin యాప్ని డౌన్లోడ్ చేసేసుకొని అందులోనే మనం ఫోటో తీసేసుకొని మనకి ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్ మనం సెట్ చేసేసుకొని మనం మన ప్రాబ్లం ఏంటనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే మనకి చాట్ చేస్తారనమాట వాళ్ళు మనతోటి. సో మనకి హ్యాపీగా మనం ఇంట్లోనే కూర్చొని మనకి ప్రాబ్లం ఏముంది, మనం ఏ విధంగా సఫర్ అవుతున్నామని చెప్పి వాళ్ళకి చెప్తే వాళ్ళు మనకి సపరేట్గా ఒక కిట్ అనేది కస్టమైజ్ చేసి మనకైతే పంపిస్తారు. సో మనం ఎలా వాడాలి ఏంటి అని చెప్పి కూడా మనం ఫర్దర్గా ఇన్ఫర్మేషన్, ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా సరే మనం డాక్టర్స్ని కన్సల్ట్ అయ్యి ఫోన్ కాల్ ద్వారా మనతో మాట్లాడతారు. సో హ్యాపీగా మనం Cureskin యాప్లోనైతే మనకు స్కిన్కి రిలేటెడ్, హెయిర్కి రిలేటెడ్, డాండ్రఫ్ ఇలా ఏదైనా సరే ఇలాంటి ప్రాబ్లమ్స్కి అయితే వాళ్ళు ఖచ్చితంగా మనకు సొల్యూషన్ అనేది ఇస్తారు, మెడిసిన్ అనేది మనకు సెండ్ చేస్తారనమాట. హ్యాపీగా మనకి డోర్ డెలివరీ వరకు వచ్చేస్తుంది. నేనైతే 4 మంత్స్ నుంచి Cureskin యాప్లో మెడిసిన్ అయితే యూస్ చేస్తున్నాను. నాకైతే బెస్ట్ రిజల్ట్ అనిపించింది. ఇది వచ్చేసి Cureskin యాప్లో తీసుకున్న మెడిసిన్ కిట్ అనమాట.
నా స్కిన్కి ఏ మెడిసిన్ అయితే యూజ్ అవుతుందో సో అదైతే కస్టమైజ్ చేసి నాకైతే పంపించారు Cureskin app నుంచి.
నా ప్రాబ్లం పిగ్మెంటేషన్ కాబట్టి ఖచ్చితంగా సన్ స్క్రీన్ యూజ్ చేయాల్సిందే. సన్ స్క్రీన్ అలాగే ఫేస్ వాష్ ఇంకా మాయిశ్చరైజర్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ టైం నేను కిట్ తీసుకున్నప్పుడు 2200 పడింది. నెక్స్ట్ టైం అయితే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండాలని చెప్పి 4 ప్రోడక్ట్స్ 1700లో వచ్చేసింది.
విత్ క్యూర్ స్కిన్లో మీరు మెడిసిన్ తీసుకోవాలి అని అనుకుంటే నా Coupon code VIKKI100 use చేశారనుకోండి,
వాళ్ళు ఇచ్చే డిస్కౌంట్ కంటే ఇంకా ఎక్స్ట్రా డిస్కౌంట్ లభిస్తుంది.
మీకు ఈ ప్రోడక్ట్స్ కావాలనుకుంటే ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి.
Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ vlog వచ్చేసి ఒక 4 days vlog అనమాట. చాలా రోజులు అయిపోయింది, చాలా పెండింగ్లో ఉందన్నమాట. ఈ రోజు కుదిరింది అప్లోడ్ చేయడము. ఇక టైం వచ్చేసి మార్నింగ్ 6 అవుతుంది. ఇంకా 6 కూడా కంప్లీట్గా అవ్వలేదు, 5:45 అవుతుంది. ఇక పిల్లల్ని అయితే స్కూల్కి పంపించడం కోసం చిన్న చిన్నగా ఇద్దరినైతే లేపి రెడీ చేయాలని చెప్పి చూస్తున్నాను. మా పిల్లలకు జ్వరం వచ్చిందని చెప్పి మీ అందరికీ తెలుసు కదా. అయితే ఈరోజు కొంచెం నార్మల్గా ఉన్నారు. సరే ఈరోజు పంపిద్దాము అని చెప్పి ఇక్కడనైతే ఫస్ట్ చిన్నోడిని లేపాను. ఎందుకంటే ఎవరినో ఒక్కరినే లేపాలి, ఎందుకంటే ఆల్రెడీ చిన్నోడు లేచి ఉన్నాడు కదా, వీడిని రెడీ చేసిన తర్వాత పెద్దోడిని లేపుదామని చెప్పి చిన్నగా వీడినైతే బయటికి తీసుకొస్తున్నాను. ఈలోపు మా పెద్దోడు లేచి ఒక్కటే ఏడ్చుడు అసలు.
ఫోన్ చూడు, ఫోన్ చూడు, ఫోన్ చూడు డాడీ. చేత్తా చేత్తా, తమ్ముని దగ్గర ఫోన్ ఉన్నది తీసుకో. చేస్తారా? ఇప్పుడు ఇంకా వాళ్ళు ఉండరు, టైం అయింది, రారా. స్కూల్ కాదు, నేను కూడా వస్తా ఇవాళ పేరెంట్స్ మీటింగ్.
ఎప్పుడు లేపినా కూడా మా పెద్దోడు అస్సలు ఏడవడు. కాకపోతే వానికి హెల్త్ అస్సలు సపోర్ట్ చేయట్లేదు.
అట్లా ఏడుస్తారా?
అంటే చాలా నీరసంగా ఉన్నాడు అండ్ జ్వరం వచ్చి ఉన్నాడు కదా.
అందరు పోతలేరా స్కూల్కి పిల్లలు?
సో వానికి అసలు స్కూల్కి వెళ్ళాలని లేదు.
రోజు హాలిడేస్ రాగానే కథ.
సో టీచర్కి వెళ్ళను అని కూడా అనట్లేదు. టీచర్కి ఫోన్ చేసి చెప్పు ఇట్లా మా వానికి జ్వరం వచ్చింది కొట్టకండి అని చెప్పు, సో అట్లయితే నేను స్కూల్కి వెళ్తా అని చెప్పి అంటున్నాడు ఇక్కడ.
పేరెంట్స్ మీటింగ్
సరే నేను చేస్తాను రా బాబు, ఇంత మార్నింగ్ టైంలో టీచర్ లేవదు అని చెప్పి నేను చెప్తున్నాను ఇక్కడ.
తెస్తానా డ్రెస్
కానీ వాడింటే కదా వాడి ఏడుపు వాడికే సరిపోతుంది. ఇక్కడ మా చిన్నోడేమో చాలా యాక్టివ్గా ఉన్నాడు స్కూల్కి వెళ్తా అని చెప్పి. సో వీడేమో ఏడుస్తున్నాడు. సో అసలు ఇంటి దగ్గర నాకు అసలు ఉంచాలనిపించట్లేదు, ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది.
ఇప్పుడు చెప్తారు నాన్న,
ఇంట్లో ఉన్నా కూడా ఊక అదే పనిగా ఫోను టీవీ ఫోను టీవీ చూస్తూ ఉన్నారనమాట.
ఏమనాలో చెప్పు.
సరే స్కూల్కి అట్లా వెళ్ళినా కూడా కొంచెం మంచిగా ఉంటుంది కదా అని చెప్పి సో ఈ రోజైతే ఇక స్నానం ఏం చేపియకుండా ఆ డైరెక్ట్ డ్రెస్సెస్ అయితే వేస్తున్నాను. స్నానం చేపించే పని అయితే 5:30కే లేవాలి. ఇప్పుడు ఆల్రెడీ 6 అయిపోతుంది అనమాట. 6:40కి వ్యాన్ వస్తుంది. సో వీళ్ళు రెడీ అయిపోయి కొంచెం తినేసి పంపించాలన్నమాట. సో లేట్ అయిపోతుందని చెప్పి సో వీళ్ళకైతే స్నానం చేయించకుండా డ్రెస్సెస్ అయితే వేస్తున్నాను. అంటే నేను మ్యాక్సిమం నైట్ పడుకునే ముందు వీళ్ళకి స్నానాలు చేపిస్తానన్నమాట. సో కుదిరితే నేను టైం ఉండుంటే మార్నింగ్ స్నానం చేపిస్తాను, లేదంటే డైరెక్ట్ డ్రెస్సెస్ వేసి మళ్ళీ ఆఫ్టర్నూన్ టైంలో వస్తారు కదా, సో వచ్చిన తర్వాతే స్నానం అనేది చేపిస్తాను. మామూలుగా ఆర్మీ స్కూల్కి వెళ్తే మాత్రం డైరెక్ట్ మార్నింగే స్నానం చేసి పంపించేదాన్ని. ఎందుకంటే మార్నింగ్ స్కూల్లో 7:40కి అట్లుండేది ఆర్మీ స్కూల్ అయితే. సో నేను బయట సివిల్కి పంపిస్తున్నాను కాబట్టి సో ఇప్పుడైతే నేను ఖచ్చితంగా టైంకు సెట్ చేయలేను కదా, మళ్ళీ మా బావ కూడా లేదు. సో అందుకే నాకు వీలైనట్లుగా చేస్తున్నాను. ఇక్కడ పిల్లలైతే రెడీ అయిపోయారు. సో మా పెద్దోడు కొంచెం కూల్ అయిపోయాడనమాట. ఇక వీళ్ళకి తినిపించేశాను, బాక్సెస్ పెట్టేశాను. ఇక నేనైతే స్కూల్ వ్యాన్ దగ్గరికి వెళ్ళి వీళ్ళకి స్కూల్లో అంటే సారీ వ్యాన్ ఎక్కించేసాను అనుకోండి, కొంచెం రిలాక్స్గా ఉంటుంది. మళ్ళీ ఫుల్గా పని ఉందనమాట. నేను అక్కడికి వెళ్ళానో లేదో వ్యాన్ అయితే వచ్చేసింది. ఇక పిల్లల్ని అయితే పంపించేశాను. మా పెద్దోడు కూడా ఏడవలేదు, పర్లేదు బాగానే వెళ్ళిపోయాడు. ఇక ఇంటికి వచ్చేసా.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఇప్పుడే పిల్లల్ని అయితే బస్ ఎక్కిచ్చేసి వస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఇప్పుడే పిల్లల్ని అయితే బస్ ఎక్కిచ్చేసి వస్తున్నాను. అసలు ఎంతలా ఏడుస్తున్నారో, ఎందుకంటే సాటర్డే సండే 2 రోజులు హాలిడేస్ వచ్చింది. ముందు రోజేమో నేను స్కూల్కి పంపించలేదన్నమాట, అదే వరలక్ష్మి వ్రతం రోజు కొంచెం ఫీవర్గా ఉండే, మళ్ళీ అట్లనే నాకు పని అవ్వలేదు. మళ్ళీ మెయిన్గా ఫీవర్ వచ్చిందనమాట. మా పెద్దోడికి బాగా ఫీవర్ వచ్చే నైటు. సరేలే ఎందుకు పంపించడం అని చెప్పి ఆ రోజు అట్లనే ఉంచిన. శనివారం, ఆదివారం, సోమవారం 3 రోజులు కంటిన్యూస్గా స్కూల్ లేకుండా ఉండేసరికి ఇవాళ యాక్చువల్గా మనకి కొంచెం హెల్త్ బాగాలేదులేండి. మా పెద్దోడికి కాళ్ళు గుంజుతానే అని చెప్పి అంటున్నాడు. అంటే జలుబు చేసి నోరంతా లోపలికి పోయింది వానికి, లోపల బాగా ఫీవర్ బాగా వచ్చిందనమాట. సో వెళ్ళను వెళ్ళను అంటూ ఉంటే మా పెద్దోడు వెళ్ళను అంటుండు, మా చిన్నోడేమో హుషారుగా ఉన్నాడు ఇలా స్కూల్కి వెళ్ళడం కోసం. కానీ ఇద్దరినైతే పంపించేసిన. వెళ్తేనే కొంచెం వాళ్ళు కూడా మైండ్ ఫ్రీ అవుతుంది. ఇంట్లో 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 ఏముంటారు, వాళ్ళకి ఇంట్లో ఉంటే పిచ్చి లేస్తుంది, అసలు మనకే పిచ్చి లేస్తుంది కదా. సో అందుకే పంపించేసిన. నాకు కూడా ఫుల్ ఫీవర్ అనమాట, అస్సలు తగ్గలేదు ఇంకా, నా ఫేస్లోనే కనిపిస్తుంది కదా ఫీవర్ అనేది. సో ఇక పని అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. vlog అయితే ఇదే కంటిన్యూషన్ ఉంటుంది, చూస్తూనే ఉండండి.
ప్రజెంట్ మేము ఉంటున్న క్వార్టర్స్లోనైతే సింకు లేదనమాట. అందుకే చాలా గిన్నెలు అయిన తర్వాత బయటేసి ఒకేసారి కడిగేస్తున్నాను. ఆ క్వార్టర్స్లో సింక్లో తోమిన అలవాటుకు కింద తోమాలంటే అస్సలు నాకు సెట్ అవ్వట్లేదు. మళ్ళీ ఈ vlogs ఒకటి చేస్తూ ఉంటాను కదా, సో అందులో ఈ గిన్నెలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తోముకున్నాడు అలవాటు నాకు. మళ్ళీ ఇలా అన్నీ తోమాలంటే అసలు ఇబ్బంది అయిపోతుంది. మా బావ కూడా కంప్లైంట్ ఇచ్చాడట, కాకపోతే అది ఎప్పుడు కుదురుతుందో ఏమో, ఇక ఎప్పుడు సెట్ చేస్తారో కూడా తెలియదు. ఇప్పుడు మేము ముగ్గురమే ఉంటున్నాం కాబట్టి ఎట్నో అట్లా తోముతున్నాను, కానీ ఇంకా నేను వీడియోస్ కూడా సరిగా చేయట్లేదు. వీడియోస్ చేసుంటే నాకు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలంటే నాకు సింకే ఉండాలి పక్కా.
లేదంటే చూడండి ఎంతలా ఇబ్బంది అయిపోతుందో. సో ఇక ఒకవేళ మేము ఇక్కడే ఉండాల్సి వస్తే మాత్రం సింక్ అనేది మేమైనా పెట్టించుకునే వాళ్ళము. కానీ చూడాలి ఇక మా బావ వచ్చిన తర్వాత ఎలా వద్దో. ఇక ఆల్మోస్ట్ పనంతా అయిపోయిందనమాట. ఇల్లు అయితే మాప్ పెడుతున్నాను. మామూలుగా టైల్స్ అయితే కొన్ని క్వార్టర్స్కి ఏమో టైల్స్ ఉన్నాయి, కొన్ని క్వార్టర్స్కి ఏమో ఇలా నల్లగా గచ్చుందనమాట. సో మాకు కూడా ఇలా బ్లాక్దే ఉందనమాట. సో టైల్స్ అయితే లేవు. సో ఇంక అందుకే నేను 2 డేస్కి ఒకసారి ఇలా ఇల్లు అనేది ఇలా క్లీన్ చేసేస్తున్నాను. మామూలుగా టైల్స్ అయితే నేను రోజు మార్నింగ్ టైల్స్ తుడిచేదాన్ని, ఎందుకంటే మళ్ళీ మేము పంజాబ్లో ఉన్నప్పుడు వైట్ టైల్స్ కదా, సో అవి పూర్తిగా బ్లాక్ అయిపోయేదన్నమాట. ఒక్కరోజు తుడవకుంటేనే సాయంత్రం వరకు అంతా ఏదోలా ఉండేది. కానీ ఇప్పుడైతే ఊడిస్తే సరిపోతుంది, నీట్గానే కనిపిస్తుంది ఇల్లు. అయినా కూడా నేను 2 డేస్కి ఒకసారి ఇట్లనైతే నేను మంచిగా లైజాలేసి మొత్తం పూర్తిగా తుడుచుకొస్తున్నాను అనమాట. ఇక్కడ బ్లాక్ చీమలు బాగా ఉన్నాయి ఈ క్వార్టర్స్లో. ఈ బ్లాక్ చీమలు ఉండడం ద్వారా అసలు కొంచెం అన్కంఫర్ట్గా ఉందన్నమాట. గుంపులు గుంపులుగా రావడం, అవి చూసి మా పిల్లలు భయపడడం, సో అలా జరుగుతుంది. అమ్మయ్య ఆల్మోస్ట్ పనంతా అయిపోయింది, పూజ కూడా చేసుకున్నాను. ఇక మళ్ళీ అటు ఇటు చూసేలోపే ఒకటి కానే అయింది. ఇక పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళాల్సిందే, వెళ్తున్నాను కూడా. అన్నం కూర వండేసాను, ఇక పిల్లల కోసం అయితే రెడీ అయ్యి వెళ్తున్నాను. కొంచెం కూడా కూసుంది లేదు అసలు, అసలు పనే పని అయింది. ఇక ఇక్కడ దారిలోనైతే ఎవ్వరు లేరు చూసారా. ఎండ కూడా మామూలుగానే ఉంది కానీ ఉడికెండ కొడుతుందన్నమాట. మా క్వార్టర్స్ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. చాలామంది క్వార్టర్స్ అదే వీడియో చేయమని అంటున్నారు. సో చేస్తాను తప్పకుండా, కొంచెం టైం పడుతుంది. ఇక పిల్లల్ని అయితే తీసుకొచ్చేసానమాట. వీళ్ళని ఇప్పుడు ఫ్రెష్ చేయించి అండ్ డ్రెస్ చేంజెస్ చేపించి తినిపించి కాసేపు అలా పడుకోబెట్టాలి. ఇక అప్పుడైతే కొంచెం నాకు టైం దొరుకుతుంది. సో ఇప్పటి వరకు పనే అయిపోయింది కదా. ఇక మా చిన్నోడైతే ఇక్కడ షూస్ ఇప్పుతున్నాడు, మా పెద్దోడేమో ఆల్రెడీ ఇంట్లోకి వచ్చేసాడు. మా చిన్నోడైతే బయటనే షూస్ అనేది ఇప్పే ఇంట్లోకి వస్తాడనమాట. ఒకటేసారి చెప్పాను అంతే, ఫాలో అయిపోతాడు. కానీ మా పెద్దోడు అలా కాదు, వాడికి 100 సార్లు చెప్పినా కూడా అసలు మైండ్కే ఎక్కదనమాట. ఎలా వచ్చాడో చూడండి. సో అట్లుంటుంది మరి మా వంతోటి.
చూసారా ఫ్రెండ్స్, మా పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారు. సో అన్నం కూడా తినిపించేశాను కొంచెం కొంచెం. మరి రిత్విక్ గానికి ఏంటంటే ఫీవర్ అని చెప్పాను కదా, సో స్కూల్లోనైతే చాలా కష్టంగా ఉన్నాడంట చెప్తున్నాడు ఇంటికి వచ్చి. నిజంగా నాకు కూడా బాధ అనిపించింది. మరి ఏం చేస్తాం, ఇక తప్పదు కదా. ఇంట్లో ఉంటేనేమో బోర్ కొట్టేస్తుంది. సో పిల్లలు అయితే ఉండలేకపోతున్నారు ఇంట్లో. మళ్ళీ స్కూల్కి వెళ్తేనేమో వాడికి కొంచెం హెడేక్గా అనిపించింది, కాళ్ళు లాగినట్టు అనిపించింది, స్కూల్లో చాలా ఇబ్బంది అయింది అని చెప్పి ఇంటికి వచ్చి అనగానే అయ్యో అవునా అని చెప్పి అనిపించింది అనమాట. చెప్పురా రిత్విక్, నిజంగా స్కూల్లో ఎట్లా అనిపించింది
అట్లా అనిపించింది, మొత్తం అట్లా అనిపించింది, జ్వరం వచ్చింది ఒక.
చెప్పు? జ్వరం వచ్చినట్టు అనిపించిందా? టైం వచ్చేసి ఈవినింగ్ 4:30 అవుతుంది. ఇక పిల్లల్ని అయితే పడుకోబెట్టేశాను. సో వాటర్ బండి వచ్చిందనమాట. సో నీళ్ళు అయితే పట్టాలి.
ఈ వాటర్ can అయితే మా బావ డ్యూటీ నుంచి తీసుకొచ్చాడు ఇక్కడ యూనిట్లో. ఎందుకంటే సో వాటర్ సరిపోకుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి ఒకటే క్యాన్ ఉందన్నమాట. సో ఒక్కటైతే ఇబ్బంది పడుతుందేమో అని చెప్పి రెండిట్లో వాటర్ నింపుకొని పెట్టుకో, సో ఒక క్యాన్లో అయిపోయినా కూడా ఒక క్యాన్లో ఈజీగా ఉంటుందని చెప్పి మా బావ అయితే ఇది యూనిట్ నుంచి తీసుకొచ్చిండు. అసలు ఎంత లావు ఉందో చూడండి, అసలు ఫుల్ బరువు ఉంది. ఏం చేస్తున్నానంటే వాటర్ అన్న బండి వస్తుంది మాకు వాటర్, సో ఇందులో నింపిన తర్వాత అన్న కొంచెం ఇక్కడ దాకా పెట్టవా అని చెప్పి పెట్టించుకొని మళ్ళీ నేను నిదానంగా ఇంట్లోకి అయితే తీసుకొస్తున్నాను అనమాట. బాగా బరువు ఉంది అసలు, ఇందులో వాటర్ ఏమో కానీ క్యానే చాలా బరువు ఉంది. సో వాటర్ బండి అయితే వచ్చింది, ఇందులో వాటర్ అయితే మనం నింపి పెడదాం. మళ్ళీ బండి పోతే ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే వాటర్ అన్నీ అయిపోయాయి అనమాట, లేవు. సరే రండి వాటర్ పట్టుదాం.
పిల్లలైతే పడుకున్నారు. ఇక నేనైతే నీళ్ళ క్యాన్లో నీళ్ళైతే పట్టి పాపం అన్నయ్యనైతే లోపల పెట్టమని చెప్పి అడుగుతాను. సో 2 క్యాన్లు అయితే అయిపోయినాయి అనమాట నీళ్ళు. ఈ 2 క్యాన్లలో నీళ్ళు అయితే పట్టి పెట్టుకున్నాను అనుకోండి, ఇక నాకు వారం రోజుల దాకా నీళ్ళు రాకపోయినా కూడా పెద్ద ఫికర్ ఉండదన్నమాట. వాటర్ can sorry బండి కనిపిస్తుందా చూడండి. సో అక్కడ నుంచి డైరెక్ట్గా మన క్వార్టర్స్ వరకే, అంటే మధ్యలో ఏం ఎక్కడ ఆగదు బండి, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేస్తుంది. సో నేను ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాను బండి కోసం. మామూలుగా నేను లేకుంటుంటే ఏం చేస్తానంటే ఆ కవర్లో డబ్బులు అనేది పెడతాను. ఒక క్యాన్కి 10 రూపీస్ అనమాట. మన 2 క్యాన్లు కాబట్టి 20 రూపీస్ అయితే పెట్టాను. కానీ ఇప్పుడు నేను టైంకి వచ్చాను కాబట్టి ఇక్కడైతే అలాగే ఆ క్యాన్ కొంచెం అన్నం లోపల పెట్టందాము అనే ఉద్దేశంతో ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాను అనమాట. సో ఇక పిల్లలు పడుకున్నారు కదా, సో అందుకే నాకు టెన్షన్ అవుతుంది. సో లేచి ఏడుస్తారో ఏమో అని చెప్పి నేను మళ్ళీ బండి వచ్చేసరికి లేట్ అవుతుంది కదా అని చెప్పి అటు ఇటు తిరుగుతున్నాను ఇక్కడ. సో బండి అయితే ఇంకా రాలేదు. అదేంటో నాకు మా ఇంట్లో మా బావ బండి చూస్తే నాకు భలేగా అనిపిస్తుంది, ఎందుకో మా బావని చూసిన ఫీలింగే వస్తుందన్నమాట. సో ఎటైనా వెళ్తాను కదా, ఇంటికి రాగానే బైక్ని చూడగానే మా బావని చూసినట్లుగా అనిపిస్తుంది. సో బండి అయితే రానే వచ్చింది ఇంకా నీళ్ళ బండి. సో ఇక మా 2 క్యాన్లలో నీళ్ళు పట్టిన తర్వాత అన్నయ్యనైతే కొంచెం లోపల పెట్టవా అన్న అని చెప్పి అడుగుతాను. సో తనైతే పెట్టేసి వెళ్ళిపోతారు. సో మామూలుగా హెల్ప్ అనేది చేస్తారు. మేబీ తను అనుకుంటాడేమో ఏంటి వీళ్ళ ఆయన లేడా నాతో పెట్టిస్తుంది ఏంటి అని చెప్పి. సో తనతోటైతే నేను ఏం చెప్పలేదు, నేను పెట్టు అనగానే తనైతే పెడుతున్నాడు అనమాట. సో ఇక క్యాన్ అయితే నేను నిమ్మలంగా ఇంట్లోకి అయితే తీసుకువెళ్ళాలి. పిల్లలైతే ఇంకా లేవలేదు, వీళ్ళు లేసేసరికి ఆల్మోస్ట్ ఇంట్లో పనులన్నీ అయిపోగొట్టుకోవాలి. ఎందుకంటే మళ్ళీ లేసారనుకోండి వాళ్ళకి స్నానాలు చేయించడం, ఏదో ఒకటి తినిపించడం, కాసేపు బయటికి వెళ్ళి రావడం, ఇలా ఇదే పని సరిపోతుందన్నమాట. సో అందుకే మ్యాక్సిమం వీళ్ళని మధ్యాహ్నం పడుకోబెట్టి కాసేపు ఒక గంట సేపు రిలాక్స్ అయ్యి ఆ తర్వాత ఇక పిల్లల్ని అయితే బయట కాసేపు అట్లా తిప్పుకొని వస్తున్నాను. డైలీ ఇదే పని సరిపోతుంది నాకు, కొంచెం కూడా టైమే సెట్ అవ్వట్లేదు. సో ఇక క్యాన్స్ అయితే 2 నిండుకున్నాయి. ఇక నాకు ఒక వారం రోజుల దాకా రందే ఉండదు వాటర్ తోటి. ఇక మా పెద్దోడికి జ్వరం వచ్చిందని చెప్పాను కదా, ఇక్కడ సేమియా అయితే చేస్తున్నాను వాళ్ళు లేసేలోపు. సో తింటారేమో అనే ఆశతోటి, కానీ అసలు వాడు తినను కూడా తినలేదు. ఉత్తప్పుడేమో సేమ్యాలు చేస్తే మస్తుగా తినేటోడు మావాడు. ఇక జ్వరం వచ్చింది అయినా కూడా తింటాడేమో అని చెప్పి చేశాను, కానీ నా ఆశ నిరాశ అయిపోయింది, తినలేదన్నమాట. సో ఆఖరికి మేమందరం తినాల్సి వచ్చింది. నిజంగా పిల్లలకి ఇలా జ్వరాలు వచ్చి ఉండి నా హెల్త్ కూడా సపోర్ట్ చేయకుండా ఉండడంతో నిజంగా నాకు చాలా బాధ అవుతుంది. మా బావ ఎప్పుడు వస్తాడో ఏందో అని చెప్పి మా బావ మీదకే లాగుతుంది మనసంతా. రోజైతే నేను రోజు లెక్క పెట్టుకుంటున్నాను తెలుసా. అక్కడ మా బావ పరిస్థితి ఎలా ఉందో ఏమో అసలు. నిజంగా మేము ఎలాగో అలా ఉంటున్నాం, కానీ నిజంగా మా బావ మాత్రం చాలా సఫర్ అవుతున్నాడు, నాకు తెలుస్తుంది తన ఫేస్లోనే. కానీ ఏం చేస్తాం ఇక, ఏంటో ఈ జీవితాలు అసలు. ఉన్నదో లేందో తిని హ్యాపీగా వైఫ్ అండ్ హస్బెండ్స్ ఒక దగ్గర ఉంటేనే ఆ లైఫ్ వేరు అసలు. నిజంగా ఇలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేసే వాళ్ళకే అర్థమవుతుంది కదా. ఇక్కడ మా చిన్నోడు లేసాడనమాట.
చిన్న షాప్ లాగా ఒక ఆటోలో పెట్టి అమ్మడానికి వచ్చిందనమాట. నేనేమో అక్కడ గ్రోసరీ అమ్ముతాలేమో అని చెప్పి చూసారా, ఇక మా చిన్నోడైతే లేసేసాడు. లేవగానే చాక్లెట్ ఏమని చెప్పి నిద్రమొహంతో అడుగుతున్నాడు. ఏంటంటే ఇందాక ఒక ఆటో వచ్చిందనమాట, ఆటోలో సామాన్లు అమ్ముతూ కనిపించింది ఆటో. సరే గ్రోసరీస్ అమ్ముతున్నారేమో చూద్దాం, ఇంట్లోకి ఏమైనా లేకుంటే తీసుకుందామని చెప్పి పోయేసరికి అలా అన్ని చాక్లెట్లు, బిస్కెట్లు, బ్రెడ్, అన్ని బేకరీకి సంబంధించిన ఐటమ్సే ఉన్నాయన్నమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలు ఊరుకుంటారా ఇంకా. సో ఇక నేనైతే 2 కురుకురే ప్యాకెట్లు ఉన్నావు, అదేంది కిండర్ జాయ్ టైప్లో ఉన్నాయి, 5 రూపీస్కి ఒకటంట. సో అవి తీసుకున్నాను. మా చిన్నోడు ఏంటంటే ఏదన్నా తినేది కనిపిస్తే, అంటే చాక్లెట్స్, బిస్కెట్స్ లైక్ ఏదన్నా స్వీట్ ఐటమ్స్ ఉన్నాయనుకోండి అస్సలు వదలడనమాట. రాత్రుళ్ళు కూడా అదే కలవరిస్తారు, అవే పడుకొని పడుకుంటాడు, అట్లుంటుంది అనమాట. సో ఎతుకుతున్నాడు ఏముంది అని చెప్పి చూస్తున్నాడు అనమాట. దొరికినాయారా? దొరికినాయా? అన్నయ్యకు ఒకటి ఇచ్చి నువ్వు ఒకటి తీసుకో, సరేనా? మళ్ళీ అన్నయ్య ఎడతాడు కదా పాపం, అన్నయ్యకు జ్వరం వచ్చింది కదా వివా, అన్నయ్యకు ఒకటి ఇపో.
బొమ్మ ఉంది, అందరూ చూద్దాం.
చూడు,
అన్న ఉంది, నాన్న ఉంది.
ఇపో. ఒక్క నిమిషం ఆగు వివాన్. అన్నయ్యకి జలుబు చేసిందా? మొస తీసుకోవత్తలేదా? విక్స్ రాయనా? రాత్తలే. నీకోసం సేమే చేసిన, తింటావా? ఏమైంది? ఏమైంది డాడీ? ఏమైంది? ఏమైందమ్మా? ఏమైంది?
ఏంది ఇదండి పరిస్థితి. అసలు చూస్తేనేమో జ్వరం లేనట్టే ఉంటాడు, కానీ డల్లుగా ఉంటాడు అనమాట. స్కూల్కి పంపాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తున్నాను, కానీ స్కూల్కి పంపకుంటే ఎట్లా అని చెప్పి, ఎందుకంటే మధ్యాహ్నం వరకే ఉంటుంది కదా స్కూలు, సో పంపుదాంలే అని చెప్పి మళ్ళీ అనిపిస్తుంది. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు నిజంగా, పిచ్చిలేస్తుంది. మా బావ ఎప్పుడు వస్తాడో ఏమో అసలు నిజంగా. రోజులు లెక్క పెట్టుకుంటున్నా, ఇంకా ఎన్ని రోజులు ఉన్నాయి, ఎప్పుడు వస్తాడు ఏంటి అని చెప్పి. ఇలాంటి పరిస్థితి ఏమో ఎవరికి అర్థం కాదు. ఈ బొట్టు పిల్లలు ఏందో మరీ చిన్నగా ఉన్నాయండి, ఎందుకంటే నేను నిన్న అక్కడి నుంచి తీసుకొచ్చుకోలేదు నేను టిక్లీస్, ఇక్కడ దొరుకుతాయి కదా అని చెప్పి. సో రీసెంట్గా నేను షాప్కి వెళ్తే ఆడేమో మరీ పెద్దగా ఉన్నాయి, లేదంటే చిన్నగా ఉన్నాయి. ఇది ఓకే అనిపించి పట్టుకొచ్చుకున్నా కానీ పెట్టుకుంటే మరీ చిన్నగా ఉన్నాయి, అసలు కనిపించట్లేవు. మా ఇంటికైతే ఇప్పుడు చిన్న పాప వచ్చింది. చెప్పు, చెల్ల వచ్చిందా? చెల్ల రాఖీ కట్టిందా నీకు? వివాన్, చెల్ల రాఖీ కట్టిందా? మరి చెల్లకి ఏమి ఇచ్చినా? ఏమి ఇయ్యలే? ఎందుకు ఇయ్యలే? తిన్నాడు, తిను.
అంటే అని.
అయ్యో, ఒక్కు చెప్పు, ఒక్కు చెప్పు, మరి ఒక్కు చెప్పు. ఒక్కు అను, ఒక్కు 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 అను
అను.
అను, ఒక్కు అను. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
మేమైతే ఇప్పుడు ఈవినింగ్ సరదాగా అట్లా వాకింగ్ అయితే వెళ్తున్నాము. తినొచ్చేసి మన తెలంగాణనే అనమాట, ఇక్కడ ఖమ్మం.
హాయ్. ఖమ్మం.
సో మన తెలంగాణలో ఒక దగ్గర ఉంటే ఎట్లుంటుంది మళ్ళా. సో కాసేపు అయితే అట్లా వాకింగ్ అయితే వెళ్ళొస్తాం అనమాట. vlog అయితే కంటిన్యూషన్గా వస్తూనే ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? పిల్లలతో అయితే ఇప్పుడు బయటకు వెళ్తున్నాం అట్లా.
నడు. హాయ్ చెప్పు.
హాయ్ హాయ్
చెప్పు మళ్ళీ. హాయ్ దీది అను.
హాయ్ దీది, అందరు దీదీలే నీకు.
క్వార్టర్స్కి దగ్గరలో చిన్న పార్క్ ఉందన్నమాట. సో అక్కడికే వెళ్తున్నాము. ఈ పాపతోటే నాకైతే ఫుల్గా టైం పాస్ అవుతుంది, భలే క్యూట్గా ఉంది కదా. సో ఇక మా పిల్లలు నేను మేమందరం సరదాగా కాసేపు పార్కులో కూర్చొని మళ్ళీ ఇంటికి వచ్చి రొటీన్ పని అయితే చేసుకోవాలి ఇక. సో ఇక పార్కులోనైతే పిల్లలు ఉయ్యాలలు బాగా ఊగుతున్నారు. ఇక మా పెద్దోడు చిన్నోడు కూడా కాసేపు ఉయ్యాలలు ఊగేసుకొని ఇక మేము కాసేపు మాట్లాడుకొని అట్లా టైంపాస్కి. సో ఇక మళ్ళీ ఇంటికైతే రావాలి. ఇలా బయటికి వచ్చినప్పుడే జర ప్రశాంతంగా అనిపిస్తుంది, మళ్ళీ ఇంట్లోకి వస్తే అంత ఏందో బాధ బాధగా అనిపిస్తుంది అసలు. సో అట్లా అని చెప్పి రోజు బయటనే కూర్చోలేం కదా, సో మనతోటి ఎవరు కూర్చుంటారు. సో ఇంట్లో పనులు సో ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో అందుకే ఇక పిల్లల్ని అయితే కాసేపు ఆడించుకొని ఇంటికైతే వెళ్తాను. సో ఇదే అనమాట ఈరోజు vlog. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. వీడియోని ఇంతవరకు ఓపికగా చూసినందుకు చాలా thanks అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను, మరి ఉంటాను, బాయ్. ప్రజెంట్ అయితే అందరం హ్యాపీగానే ఉన్నాము. Thank you.